హలో అండి, welcome back to my channel. ఓం శ్రీమాత్రే నమః. మనం దేవీ నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజుకి వచ్చేసామండి. ఆశ్వీజ శుద్ధ పంచమి రావాలి, కానీ ఆ రోజు తిథి చవితి పూర్తిగా ఉండడం వల్ల, అంటే ముందు రోజు పూర్తిగా ఉండడం వల్ల, అలాగే ఐదవ రోజు నాడు ఉదయం సూర్యోదయానికి చవితి ఉండడం వల్ల ఈ రోజు కూడా అంటే ఐదవ రోజు కూడా చవితి లెక్కేనండి. కాబట్టి చవితి తిథి అమ్మవారు లక్ష్మీదేవి అలంకరణతోటి మనకి దర్శనమిస్తారండి. అంటే మనం చవితికి అని కాత్యాయని దేవికి కూడా చదువుకున్నాం, అలాగే చవితి తిథి మహాలక్ష్మీదేవికి కూడా చవితి తిథేనండి. కాబట్టి అమ్మవారు లక్ష్మీదేవి అలంకరణతో మనకి దర్శనమిస్తారు. అయితే అమ్మవారికి నైవేద్యం చక్కెర పొంగలి నైవేద్యం పెట్టాలండి. అలాగే దాంతోపాటుగా వడపప్పు పానకం కూడాను. అమ్మవారికి ఇష్టమైన రంగు లేత గులాబీ రంగు అండి. మరిక అమ్మవారి మహాలక్ష్మీదేవి అమ్మవారు ఎలా ఆవిర్భవించారో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. తర్వాత అమ్మవారి శక్తిపీఠం గురించి కూడా వివరాలు తెలుసుకోబోతున్నాం. మహాలక్ష్మీదేవి పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున పాలసముద్రం నుండి ఉద్భవించిందండి. సముద్ర మదనం అనే దైవిక సంఘటనలో ఆమె జన్మించిందని నమ్మకం. ఆమె సంపద, శ్రేయస్సు, అదృష్టం మరియు సమృద్ధికి దేవత, అది అందరికీ తెలిసిందే. హిందూ పురాణాల ప్రకారం పాలసముద్రం మదించే సమయంలో మహాలక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించింది. ఆమె జన్మించిన పాల్గొన మాసంలోని పౌర్ణమిని లక్ష్మీ జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు, అదృష్టం, సంతోన సంతానోత్పత్తి మరియు సమృద్ధికి దేవతగా పూజించబడుతుందండి. విష్ణువుతో పాటు ఆమె కూడా భూమిపై అనేక అవతారాలను ఎత్తింది. ఉదాహరణకు రామాయణంలో రాముడి భార్య సీతగా, మహాభారతంలో కృష్ణుడి భార్య రుక్మిణిగా, అలాగే కలియుగంలో వెంకటేశ్వర స్వామి భార్య పద్మావతిగా ఆమె అవతరించింది. ఆమె పేరు సంస్కృత పదం లక్ష్య నుండి వచ్చింది. దీని అర్థం లక్ష్యం లేదా లక్ష్యం. లక్ష్మీదేవికి శ్రీ అని కూడా పిలుస్తారు. ఇది పరమాత్మ యొక్క స్త్రీ శక్తిని సూచిస్తుంది. కొన్ని సంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవితో పాటు దురదృష్ట దేవత అయిన అలక్ష్మి కూడా సృష్టి సమయంలో ఉద్భవించిందని చెప్తూ ఉంటారు. ఇదండి లక్ష్మీదేవి ఇలాగా ఆవిర్భవించింది.
ఈరోజు చదువుకోవాల్సిన అష్టకం లక్ష్మీదేవి అష్టకం కానీ, శ్రీ సూక్తం కానీ, కనకధార స్తోత్రం కానీ చదివితే చాలా మంచిదండి. ఇక అమ్మవారు యొక్క శక్తిపీఠం ఎక్కడున్నది, దాని వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాలక్ష్మీదేవి శక్తిపీఠం కొల్హాపూర్లో ఉన్నది. కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయం భారతదేశంలోని మహారాష్ట్రలో ఉన్న శక్తిపీఠాల్లో ఒకటండి. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం ఇక్కడ సతీదేవి శరీరంలోని ముఖభాగం పడిందని, అందుకే ఇది శక్తి మరియు సంపదలకు మూలంగా భావిస్తారని అంటారు. శక్తిపీఠం ఇది హిందూ పురాణాల్లో పేర్కొబడిన శక్తిపీఠాల్లో ఒకటి. కొల్హాపూర్లోని మహాలక్ష్మీదేవిని అంబాబాయి అని కూడా పిలుస్తారు. ఈ పీఠాన్ని శక్తి సంపదలు ప్రసాదించే తల్లిగా భావిస్తారు. ఇక్కడ దుర్గా, లక్ష్మి, శివ, విష్ణు దేవతల విగ్రహాలు కూడా ఉంటాయండి. ఇదండి మహారాష్ట్రలో ఉన్న శక్తిపీఠం కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి. తెలుసుకున్నాం కదా. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you.